అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. పండుగ ముందు రోజు వస్తారనుకున్న కూతురు అల్లుడు పండగ నాలుగైదు రోజులుండగానే కూతురొక్కతే రావటం ఒకంత ఆనందం కంటే ఆశ్చర్యాన్నే ఎక్కువనిచ్చింది. ఆశ్చర్యం అనే కంటే కాస్తంత ఆరాటాన్నిచ్చింది శేషగిరిరావుకి ప్రభావతికి. అదేమిటి ఇవాళ వస్తారనుకోలేదు, మీ ఆయనేడి, నువ్వు ఒక్కదానివే వచ్చావేమిటి? గుమ్మంలో అడుగు పెట్టగానే ప్రశ్నలు కురిపించారు తల్లి తండ్రి. తమ్ముడు సూట్ కేస్ అందుకొని లోపల పెట్టాడు. ఏం ఒక్కతినే రాకూడదా నేను? నందిని ఎదురు ప్రశ్న వేసింది కోపంగా. అబ్బా, రాకూడదని కాదే బాబు, ఇద్దరూ కలిసి వస్తారనుకున్నాం. ఇంతకీ అతను పండగ వేళకి వస్తానన్నాడా? తల్లి ఆరాటం. ఆ వస్తాడు, మహారాజులా వస్తాడు, ఎందుకు రాడు? అల్లుడు గారికి కొత్త కలర్ టీవీ కొని ఉంచండి పండుగకి బహుమతిగా వ్యంగ్యంగా అంది. శేషగిరి ప్రభావతి తెల్లబోయారు. టీవీనా? పండక్కి టీవీ కావాలన్నారా? నాలుగు నెలల క్రితం లక్షాపాతిక ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఖర్చు నుంచి ఇంకా తేరుకోనేలేదు కదా, మళ్ళీ పదివేలు ఎక్కడి నుంచి తెచ్చి టీవీ కొనాలి? ఏంటి టీవీ కావాలని అతను అడిగాడా? అడగకపోతే నేను అంటున్నానా? మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి కొనిపించటానికి నాలుగు రోజులు ముందు నన్ను పంపించాడు, తెలిసిందా? నందిని కోపంగా అంది. ఇద్దరి ముఖాలు కళ్ళతప్పాయి. నీవు చెప్పలేదా మేమంత టీవీ ఇచ్చేటంత డబ్బున్న వాళ్ళం కాదని, మన దగ్గర అంత ఏమీ లేదని ప్రభావతి అంది. చెప్పటమెందుకు, అతనికి తెలీదా? నాన్నుద్యోగం మన తాహతు పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? చురచురా చూసింది నందిని. ఏదో పండక్కి పిలిచి కొత్త బట్టలు పెట్టటం, అంతా కలిసి నాలుగు రోజులు సరదాగా గడపటం అని అనుకుంటాము, కానీ ఇలా ఖరీదు బహుమతులు ఇవ్వటానికి మన దగ్గరేముంది? ఇలా అడిగితే ఎక్కడి నుంచి తెస్తాం? దిగులుగా అంది ప్రభావతి. మీరెక్కడి నుంచి తెస్తే అతనికేంటి? తలే తాకట్టు పెడతారో ఇల్లే తాకట్టు పెడతారో అది మీ సమస్య. అతనికి మీ గొడవతో ఏం సంబంధం? నందిని వరస చూస్తే అతనితో ఏదో తగవు పెట్టుకుని వచ్చిందనిపిస్తుంది. దీనికి అసలే నోటి దురుసుతనం జాస్తి. అతను టీవీ కావాలని అడిగేసరికి ఇది నాలుగు దులిపి వచ్చేసినట్లుగా ఉంది. నీవు అతను అన్నప్పుడు కాస్త నెమ్మదిగా నచ్చ చెప్పాల్సింది. నీవావేశపడి ఎగురుంటావు. కాస్త సౌమ్యంగా మనకంత శక్తి లేదన్నది చెప్పాలి కానీ. ప్రభావతి మాట పూర్తి కాకముందే విరుచుకుపడింది నందిని. చెప్ చెప్పానమ్మా, అన్నీ చెప్పా. ముందే నేనేమీ దెబ్బలాట పెట్టుకోలేదు. నీవే అన్నీ చెప్తావేం? మీ వాళ్ళిస్తామన్నా నీవు పడనీయవు కాబోలు. వాళ్ళతో చెప్పు, అల్లుడికి పండక్కి బహుమతి ఇవ్వటం ఏదో వింతన్నట్లు మాట్లాడుతున్నావు. మా ఆడపిల్లకి మేం ఇవ్వలేదు.
నేనన్నట్లు చెప్పు, నీ సొంత కవిత్వం వద్దు అని తెగేసి చెప్పాడు. ఇంట్లో టీవీ ఉంది కదమ్మా, శేషగిరి మెల్లిగా అన్నాడు. అది పాత మోడల్, అన్ని ఛానల్స్ రావు నాన్న, అందుకని మార్చాలట. బాగుంది. ఈనాటి అబ్బాయిలకి కోరికలు మరీ పెరిగిపోతున్నాయి. ఆ కోరికలు తీర్చే సాధనంగా అత్తవారు కనిపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి మోజులు కోరికలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇతనికిస్తే నళిని బావ కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా బాధపడతారు కదా. ఊరుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు? ప్రావిడెంట్ ఫండ్లోని జీతం కట్టయిపోయి కింద మీద పడుతున్నాము. మళ్ళీ ఈ పదివేలు ఎక్కడి నుంచి తెస్తాం? అతను వచ్చాక నేను నెమ్మదిగా నచ్చ చెప్తాలేండి. వెళ్ళవే, ముందెళ్ళి స్నానం అది చెయ్యి, దీని సంగతి తర్వాత ఆలోచిద్దాంలే అని అంది కూతురు వాడిన ముఖం చూసి. పండగ ముందు రోజు వరకు మూడు రోజులు ఆలోచిస్తూనే ఉంది నందిని. ఆలోచన మధ్య ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అతన సాయంత్రం వస్తానని ఫోన్ చేశాడు. అక్కా బావ అప్పటికే వచ్చారు. నందిని తండ్రి ఒంటరిగా ఉండగా చూసి నెమ్మదిగా, నాన్న మీరు ఆ టీవీ ఒకటి ఎలాగైనా కొనండి, ఆయన ఈ రాత్రికి వస్తున్నారు కదా. శేషగిరిరావు తెల్లబోయి చూశాడు కూతురు వైపు. అన్నీ తెలిసిన కూతురు ఇలా అనటం మొగుడికి కోపం వస్తుందని భయపడుతుందేమో పిచ్చి పిల్ల. నిస్సహాయంగా చూసి, ఎలా కొనడమ్మా, డబ్బేది? నాన్న ఇన్స్టాల్మెంట్స్ మీద కొన్ని అమ్ముతారు కదా, ఎలాగో అలా మొదట ఇన్స్టాల్మెంట్ కట్టి టీవీ తీసుకోండి, మిగతా వాయిదాలు ప్రతి నెల నేనే పంపిస్తాను. నాన్న ఈ టీవీ కొనటం చాలా అవసరం. ఏదో నిశ్చయం ఆమె కళ్ళల్లో కనిపించింది. నువ్వెలా కడతావమ్మా ఇన్స్టాల్మెంట్సు? ఆశ్చర్యంగా చూశాడు శేషగిరిరావు. నాన్న అదంతా నేను చూసుకుంటాను కదా, నాకు ఒక స్కూల్లో టీచర్ ఉద్యోగం ఇస్తానన్నారు. మా సందు మొదట్లోనే ఉంది. ఇంట్లో ఏమీ తోచటం లేదని వెళ్ళి అడిగాను. ఊరికి వచ్చే ముందే హెడ్ మిస్ట్రెస్ కబురు పెట్టింది. ఎనిమిది వందలు ఇస్తానంది. వెళ్ళగానే జాయిన్ అవుతాను. మీ ఆయన ఊరుకుంటాడా? నీ జీతం ఇక్కడికి పంపిస్తే? ఆలోచించు, మళ్ళీ అదో గొడవ అవుతుందేమో. అతనికి భయపడి ఇలా నీవు మనం కోరికలు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అడగొచ్చు, బాగా ఆలోచించు. కొనడానికేం, ఎవరి దగ్గరో అప్పు చేసి తెస్తా. లేదు నాన్న, ఆయనకి కోపం వస్తుందని నేనేమీ భయపడటం లేదు. ఆయనకి బుద్ధి చెప్పటానికి ఈ టీవీ కొనాలి నాన్న అని స్థిర నిశ్చయంగా అంది. అంటే ఏం చేస్తావు? ఎలా బుద్ధి చెబుతావు నందు? అనవసరంగా లేనిపోని గొడవలు పడి సంసారం పాడు చేసుకోకమ్మా. ఎప్పుడు అంత్యనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలు. కూతురి వంక సందేహంగా చూస్తూ అన్నాడు. నాన్న మీరు నిశ్చింతగా ఉండండి, నాకేం చెయ్యాలో ఎలా చెయ్యాలో తెలుసు కదా. ఎలాగోలా టీవీ కొనితెండి, అంతే చాలు. శేషగిరిరావు ఇబ్బందిగా, మీ ఆయనకి టీవీ తెస్తే బావేమైనా అనుకుంటారేమోనమ్మా, నేను అక్కతో మాట్లాడి చెబుతా. అవసరమైతే బావగారితో కూడా మాట్లాడతాను, మీరు వెళ్ళండి నాన్న తొందర పెట్టింది నందిని. చూశావా, నీవనవసరంగా వాదించావు నాతో. మా వాళ్ళ దగ్గరేం డబ్బు లేదు, ఇవ్వలేరు అని గొడవ పెట్టుకున్నావు కదా, చూశావా ఎలా సాధించుకున్నానో? రవీంద్ర పండగ బహుమతి పుచ్చుకుని గర్వంగా అన్నాడు. అతని ముఖంలో టీవీ దొరికిందన్న సంతోషం, తన మాట నెగ్గిందన్న గర్వం చూసేసరికి నందినికి నిలువెల్లా అసహ్యం వేసింది. మాట తోలకుండా పండగ పూట గొడవ పెట్టుకోకుండా అందరి ముందు తేలిపోయి ఓ సీను సృష్టించటం ఇష్టం లేక అతి ప్రయత్నం మీద నిగ్రహించుకొని, అల్లుడుగారు కదా, ఇవ్వక ఏం చేస్తారు లేండి, లేకపోతే కూతుర్ని ఏలుకోరని పాపం వాళ్ళ భయం వాళ్ళది వ్యంగ్యంగా అంది. ఆ ఇది బాగుంది, పండక్కి అల్లుడు అలగటం అత్తవారివ్వటం అదో ముచ్చట. ఇవాళ కొత్తగా నేనే అడిగానా? నీవే ముందు ఏదేదో ఊహించేశావు. నీకు మొగుడు మీద కంటే అమ్మా నాన్నల మీదే ప్రేమ ఎక్కువగా ఉంది. పెళ్ళయ్యాక ఎవరైనా మొగుణ్ణి సపోర్టు చేస్తారు. నిజంగా ప్రేముంటే నా మీద బొంగమూతి పెట్టి అలక నటిస్తున్న భర్తని అతని మూతి మీద ఒక్కటివ్వాలి అన్న కసిని బలవంతాన ఆపుకుంది. భార్య ముఖంలో అప్రసన్నతను గుర్తించి ఇంకా విషయం అంతటితో ఆపు. నాలుగు రోజుల విరహం తర్వాత ఆరాటంతో నందినిని దగ్గరికి లాక్కున్నాడు. అతని కౌగిట్లో నుంచి గింజుకొని బయటపడాలన్న ఆవేశాన్ని ఎలా అణుచుకుందో ఆమెకే తెలీదు. ఆ రోజు రవీంద్ర సంతోషంగా ఉన్నాడు. అమెరికా నుంచి అక్కయ్య వస్తుంది, ఢిల్లీ నుంచి అన్నయ్య వదినొస్తున్నారు. ఉగాది పండుగకి మీరిద్దరూ కూడా రండి, అంతా కలిసి సరదాగా నాలుగు రోజులు గడపొచ్చు అని తండ్రి ఫోన్ చేసి చెప్పాడు. రెండేళ్ల తర్వాత వస్తున్న అక్కయ్యని, ఏడాది తర్వాత వస్తున్న అన్నయ్యని చూడొచ్చు, అందరూ కలిసి కొన్నాళ్ళు సరదాగా గడపవచ్చు. తన పెళ్ళయ్యాక మళ్ళీ ఇంటికి వెళ్ళనే లేదు. ఈ మూడు నాలుగు నెలలలో అక్కయ్య అయితే నందినిని చూడనే లేదు. వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి. రవీంద్ర చాలా సంబరంగా ఆఫీస్ నుంచి అటెళ్ళి టికెట్లు కూడా బుక్ చేసేశాడు. ఇంటికొస్తూనే సంబరంగా, మనం ఉగాదికి మా ఇంటికి వెళుతున్నాం, మా అక్కయ్య అన్నయ్య కూడా వస్తున్నారు, వారం రోజులు సెలవు కూడా పెట్టేశాను అని అన్నాడు. దానికి నందిని ఏమీ మాట్లాడలేదు. ముఖంలో ఏ భావం లేకుండా కాఫీ తెచ్చిచ్చింది. ఏంటి విన్నావా నేను చెప్పింది? ఆ విన్నాను, అలాగే వెళ్ళొచ్చు, దానికేం. కానీ ఏమిటి మొహం అలా పెట్టావు? మా ఇంటికి రావటానికి నీకిష్టం లేనట్లుగా ఉంది అనుమానంగా చూశాడు. పెళ్లి చేసుకున్నాక అత్తారింటికి వెళ్ళక తప్పుతుందా?
కానీ అది కాదు నేననేది. మరి కొత్త కోడలికి మీ వాళ్ళు ఏమిస్తారట చెప్పారా? ఏమండి, నాకు రవ్వల ఉంగరం చేయించమని మీ వాళ్ళకి చెప్పండి. తెల్ల డైమండ్ మధ్యన అటూ ఇటూ కెంపులతో ఓ ఉంగరం చూశాను. అప్పట్నుంచి అది ఎలాగైనా సరే చేయించుకోవాలి అని ముచ్చటగా ఉంది. అది చేయించి పెట్టమని చెప్పండి మీ వాళ్ళకి అని గోముగా అంది. రవీంద్ర తెల్లబోయి చూశాడు. నీ కొంగరం మా వాళ్ళెందుకు కొంటారు? మధ్యన వాళ్ళెందుకిస్తారు? పెట్టే నగలేవో పెళ్లిలో పెడతారంతే. ఏం పండక్కి కొత్త కోడలు వస్తుంటే ఏదో బహుమతి ఇవ్వద్దా? ఆ ఏదో వాళ్ళిష్టం వచ్చింది ఇచ్చేస్తారేమో. నాకేమో ఉంగరం మీద మనసుంది, అందుకే ముందుగా మీకు చెబుతున్నాను. మీరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అలాంటి ఉంగరం చేయించమని. రవీంద్ర ఇంకా తెల్లబోతూ, కోడలికి ఎవ్వరూ బహుమతులు ఇవ్వరు. ఇంటికెళితే వాళ్ళకి తోచింది ఇవ్వవచ్చు, లేదంటే లేకపోవచ్చు. పెట్టిన ఓ కొత్త చీర ఇస్తారేమో కానీ ఇలా రవ్వలుంగరం చేయించరు కదా. పండగలకి అల్లుళ్ళకి కూతుళ్ళకి పెడతారు కానీ కోడలకెవ్వరూ పెట్టరు. మొహం ఎర్రపరుచుకొనన్నాడు. ఏం పాపం, కానుకలు పుచ్చుకోవటానికి అల్లుడికేనా హక్కు? మీరు మా ఇంటికి కొత్త అల్లుడైనట్లు నేను ఆ ఇంటికి కొత్త కోడల్ని కదా. నాకేదైనా బహుమతి తీసుకోవాలని మాత్రం ఉండకూడదా? రవీంద్రకి ఏదో అర్థమైనట్లుగా అనిపించి, అంటే ఓహో అదా నీ ఉద్దేశం, మీ వాళ్ళని పండక్కి టీవీ అడిగానని నా మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నావా? అసలు చూస్తున్నాను అప్పటినుంచి నీ ఏడుపు. అల్లుడికివ్వటం ఆచారం కానీ కోడలికిచ్చే ఆచారం ఎక్కడా లేదని తెలుసుకో. చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అని అనుకోకు. ఆచారాలకేముంది, మన ఇష్ట ప్రకారం వాటిని మార్చుకోవచ్చు. ఇది వరకంటే ఆడపిల్లలకి ఆస్తులు ఇచ్చేవారు కాదు కనుక ఏదో పుట్టింటికొచ్చినప్పుడు పండగల పేరుతో అచ్చట్లు ముచ్చట్లు చేసేవారు. కొడుకులు కోడళ్ళు అంతా అక్కడే కలిసి ఉండేవారు. ఆస్తులు పంచుకునేది కొడుకులు కనుక బయట నుంచి వచ్చే కూతుళ్ళకి అల్లుళ్ళకి కానుకలిచ్చి మర్యాదలు జరిపించేవారు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు కూడా కూతుళ్ళు అల్లుళ్ళ మాదిరే అప్పుడప్పుడు వచ్చి పోయేవారే. కూతుళ్ళకి ఆస్తులు ఇస్తున్నారు కనుక పెట్టుపోతల విషయంలో కోడలికి కూతురికి ఎందుకు తేడాలు చూపాలి? పండగలకి అల్లుడికి కూతురికి ఇచ్చినట్లే కొడుకు కోడలికి ఇవ్వాలంటాను నందిని వారించింది. చాలా గొప్ప లా పాయింట్ తీశావు, తెలివైన దానివేలే. అట్టే పిచ్చి మాటలు మాట్లాడకు. వాళ్ళంతటా వాళ్ళిస్తే ఏదో తీసుకోవటం వేరు. ఇలా కోడలికి పలానాది కావాలని అడగటం ఎక్కడా లేదు. ఎవరైనా వింటే నవ్విపోతారు కటువుగా అన్నాడు రవీంద్ర.
నవ్వనీయండి, I don't care. మీ అల్లుళ్ళు అత్తవారిని డిమాండ్ చేయటం సబబైతే మా కోడళ్ళు అత్తవారి నుంచి బహుమతులు ఆశిస్తే తప్పెలా అవుతుంది? రవీంద్రకి కోపం తన్నుకొచ్చింది. ఏం చెయ్యాలో ఏమనాలో అర్థం కాక పళ్ళు కొరికాడు. ఇంతకీ నీ ఉద్దేశమేమిటి? మా ఇంటికి రానంటావా? పళ్ళు బిగించి అడిగాడు. రానన్నానా? నాకు ఓ ఉంగరం కావాలని చెప్పమన్నాను అంతే, నిర్లక్ష్యంగా అంది. అడగటానికి నీకు సిగ్గు లేదేమో, చెప్పటానికి నాకు మాత్రం సిగ్గుంది. ఇలా అంటే నా మొహాన ఉమ్మేస్తారు. నా భార్య ఇలా అందంటే నాకే చిన్నతనం. అంత చిన్నతనమైతే వద్దులేండి, మీరెళ్ళిరండి మీ ఇంటికి అంటే బహుమతి ఇస్తే కానీ రావా అత్తవారింటికి? తమరొచ్చినప్పుడల్లా ఏదో ఇవ్వాలా మా వాళ్ళు? అస్తమానం కాకపోయినా పండగలప్పుడు అల్లుళ్లతో సమంగా కోడళ్ళకి ఇవ్వాలంటాను. రవీంద్ర ఆవేశంగా లేచిపోయాడు. రాకు, నీవసలు మా ఇంటికి రానక్కర్లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కోపంగా. నందిని నవ్వుకుంది. అన్నాడే కానీ మీ ఆవిడ రాలేదేం అంటే ఏం చెప్పాలి? పెళ్ళయ్యాక అసలు మళ్ళీ వెళ్ళలేదు. ఇప్పుడు అక్క అన్న వస్తున్నా తనెళ్ళి భార్య రాలేదంటే ఏం చెప్పాలి కారణం? అసలు కారణం చెప్తే తననే తిడతారు. ఆలోచించి ఆలోచించి ఫోన్ చేసి తనొక్కడే వస్తున్నట్లుగా నందినికి కాస్త ఆరోగ్యం సరిగా లేనట్లుగా చెప్పాడు. ఇంకా నాలుగు రోజులుంది కదా, అప్పటికి జ్వరం తగ్గిపోతుందిలే, మామూలు జ్వరమే కదా. అక్కయ్య నీ పెళ్ళికి కూడా రాలేదు, నందినిని చూడాలని మరీ మరీ అనుకుంటుంది, తప్పకుండా ఇద్దరూ రండి అని అన్నాడు తండ్రి. ఇంకేం చెయ్యాలి? ఈ మొండిది పంతం మానేటట్లుగా లేదు. పరువు నిలబడాలంటే ఇప్పుడు సరేనని ఒప్పుకొని తీసుకెళ్ళాలి, లేకపోతే అక్కడ అందరితో సర్ది చెప్పలేక చావాలి అని అనుకున్నాడు. ప్రయాణం అవ్వాల్సిన రోజు బయలుదేరు అని భార్యతో చెప్పాడు. నీ పంతం నెగ్గించుకున్నావులే, అమ్మతో చెప్పాను నీ కోడలికి డైమండ్ రింగ్ ఇస్తే కానీ రాదటమ్మా అని హాస్యంగా అన్నాను. అమ్మ పాపం దానికేం రా, ఉంగరానికేం భాగ్యం అని అంది. నీ కోరిక తీరుతుంది కదా, ఇక బయలుదేరు అని అబద్ధం చెప్పేశాడు. పండగొచ్చింది. రెండు మూడేళ్ల తర్వాత వచ్చిన కూతురికి అల్లుడికి కానుకలు ముట్టాయి. అల్లుడికి డైమండ్ రింగు, కూతురికి ఒక జత బంగారు గాజులు, మనవరాలికి జుంకాలు, పట్టుచీర, పట్టు పరికిణి, అల్లుడికి సూట్ అందించారు. కోడళ్ళిద్దరికీ చీరలు పెట్టారు. చీర పుచ్చుకుని నందిని రవీంద్రకేసి ఉంగరం ఏది ఇవ్వలేదే అన్నట్లుగా చూసింది. రవీంద్ర చూపులు తప్పించాడు. నందిని చివాల్న లేచి గదిలోకి వెళ్ళిపోయింది. భార్య ఎక్కడ ఏమనేస్తుందోనని భయంతో నచ్చ చెప్పడానికి గదిలోకి వెళ్ళాడు. నందిని మూతి ముడుచుకొని, ఉంగరం గురించి మీరు చెప్పలేదా, మీ వాళ్ళివ్వలేదా సూటిగా అడిగింది.
అడిగిన తీరుకి ఒళ్ళు మండినా గట్టిగా అంటే బయటికి వినిపిస్తుంది అనే భయంతో బాగుండదని, మా వాళ్ళు ఏం అనుకుంటారోనని, నీ గురించి చెడ్డగా అనుకుంటారని నేనే చెప్పలేదు. ఉంగరానికేం, నీ పుట్టినరోజుకి నేను కొంటాన్లే అని అన్నాడు బుజ్జగించే ధోరణిలో. మీరు చేయించాలంటే మిమ్మల్నే అడిగేదాన్ని కదా, వాళ్లతో చెప్పానని అబద్ధం ఎందుకు చెప్పాలి? ఈ చీర తీసుకొని వెళ్ళి వాళ్ళకే ఇచ్చేయండి. ఈ పాటి బోడి చీర నేను కొనుక్కోగలను. చీరను విసిరి కొట్టింది. రవీంద్ర కోపం నశాణానికి అంటినా అందరి ముందు సంగతి తెలిస్తే తనే లోకువైపోతానని, భార్యని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టుకోలేవా అని అంటారని కోపాన్ని నిగ్రహించుకున్నాడు. కాస్త బెదిరిస్తున్న ధోరణిలో, నందిని ప్లీజ్, ఇప్పుడేమీ గొడవ చేయకు, చెప్తున్నాను, ఏదైనా అన్నావో చూడు. వాళ్ళతో చెప్పానని మీరెందుకు అబద్ధం చెప్పాలి? మీరు చెప్పలేకపోతేనే నేనే అడిగేదాన్ని. ఎప్పుడో పెళ్ళైన కూతురికి అన్నీ ఇచ్చారు, కొత్త కోడలికి ముష్టి చీర పడేస్తారా? ప్లీజ్ ఫర్ గాడ్ సేక్ అరవకు, నా పరువు తీయకు నమస్కారం పెట్టాడు. నందిని మింగేసేటట్లుగా చూసింది. రవీంద్ర ఆ చూపు తప్పించుకొని గదిలో నుంచి వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్నం భోజనానికి నందిని వెళ్ళలేదు, గదిలోనే కూర్చుంది. రవీంద్ర తోటికోడలు పిలిచి వెళ్ళారు. ఆకలి లేదు, రాను అని తెగేసి చెప్పింది. రవీంద్ర ముఖం మాడిపోయింది. ఏంటి, ఏమైంది? పండగపూట ఆకలి లేదని భోజనం మానేయటమేమిటి? ఏం జరిగింది? గంభీరంగా అడిగాడు రవీంద్ర తండ్రి. నిస్సహాయంగా చూశాడు రవీంద్ర. రవి, మీ ఆవిడ్ని ఏమైనా అన్నావా? తల్లి ఆరా తీసింది. తల అడ్డంగా తిప్పాడు. ఉండమ్మా, నే వెళ్ళి పిలుచుకొస్తాను. ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఓ పావుగంటైనా ఇద్దరు గదిలో నుంచి ఊడి పడకపోవటంతో అన్నం వడ్డించి అన్నీ చల్లారిపోతాయి అని అంటూ తోటికోడలు మళ్ళీ పిలవటానికి వెళ్ళింది. సునీత నవ్వుతూ గదిలో నుంచి వచ్చి, మీ కోడలు అలకపాన్పు వేసిందమ్మా, అల్లుళ్ళేనా ఏమిటి అలకపానుపెక్కేది? మోడ్రన్ రోజులు కదా, మీ కొత్త కోడలు అలకపాను పెక్కింది, డైమండ్ రింగ్ కావాలట, అదిస్తే వచ్చి భోజనం చేస్తుందట. అందరూ తెల్లబోయారు. రవీంద్ర ముఖంలో నెత్తురు చుక్కలేదు. డైమండ్ రింగ్ ఏమిటి, అలకపాన్పేమిటి? అత్తగారు నివ్వెరపోతూ అంది. పండగలకి కొత్తల్లుళ్ళకి బహుమతులు ఇస్తారు కదా, నేను కొత్త కోడలని, మా వాళ్ళు కొత్తల్లుడికి టీవీ ఇచ్చారు, నాకు ఉంగరం కావాలన్నాను తప్ప అల్లుళ్ళకేనా అడిగే హక్కు, కోడలికి ఉండకూడదా అని అంటుందమ్మా నీ కోడలు. డైమండ్ రింగ్ ఒకటి నువ్వు చేయించివ్వాలమ్మా రవీంద్ర నోరు పెగుల్చుకొని అన్నాడు. మా ఆవిడికి వాళ్ళ వాళ్ళని పండక్కి టీవీ కావాలి అని అడిగానని కోపం, నా మీద కోపం ఇలా తీర్చుకుంటుంది. తల వంచుకు జరిగింది చెప్పాడు.
రవి, నీవు కూడా చదువుకొని మంచి ఉద్యోగంలో ఉండి ఇంకా ఇలా అత్తవారు ఇదివ్వాలి అదివ్వాలి అని అనుకోవటం ఏమిటి? పోనీ వాళ్ళు డబ్బుతో పులిసిపోయిన వారైతే అడిగినా వాళ్ళున్న పరిస్థితులలో అలా పదివేలు పెట్టి ఎక్కడ కొనివ్వగలరు? అక్కగారు రవీంద్రని మెత్తగా చివాట్లు పెట్టసాగింది. అంతేకాదుదినా, ఇటు భర్త కోరికలు అటు తల్లిదండ్రుల అసక్తత మధ్య ఓ భోజనానికి రాకపోతే అందరికీ తెలిసిపోయి ఆయనంత అవమానపడ్డారు. నేను అలా అలిగిన దగ్గర నుంచి ఆయన మీతో చెప్పలేక నన్ను వారించలేక ఎంత నలిగిపోయారు. ఆయనకి ఈ విషయం ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం కావాలని ఇదంతా చేశాను. ఈ రోజుల్లో ఇంకా అత్తవారిని ఇది కావాలి అది కావాలి అని పీడించటమేమిటి? ఉంటే వాళ్లే సంతోషంగా ఇస్తారు కదా. అంతేకాని తల తాకట్టు పెట్టైనా సరే అల్లుడికివ్వాలని ఆచారాలు ఈ రోజుల్లోనూ పాటించాలంటే ఎంత కష్టమో కదా. అది ఆయనకి చెప్పినా అర్థం చేసుకోలేదు. అందుకే ఇదంతా చెయ్యాల్సి వచ్చింది. క్షమించండి మీ అందరి పండుగ మూడుని పాడు చేసినందుకు నందిని తలదించుకొని అంది. సునీత వెంకట్ చప్పట్లు కొట్టి వెల్సెడ్ అంటూ మెచ్చుకున్నారు. మా బాగా బుద్ధి చెప్పావమ్మా చెల్లెల మా బావమరిదికి. అమ్మ బాబోయ్, నాకు ఈ ఉంగరం వద్దండి మామగారు. మా చెల్లాయి మాటలు విన్నాక సిగ్గేసింది పుచ్చుకున్నందుకు అని అన్నాడు వెంకట్ నవ్వుతూ. బావమరిది భుజం చరిచాడు. రవీంద్ర కూడా స్పోర్టివ్గా తీసుకుని రెండు చెవులు పట్టుకొని బుద్ధొచ్చింది బాబోయ్, మీ వాళ్ళ టీవీ వాళ్ళకే ఇచ్చేస్తాను అని అన్నాడు నవ్వి. టీవీ వాపస్ ఇవ్వక్కర్లేదు, నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకోండి, అదే మీకు శిక్ష అని నందిని నవ్వింది. ఈలోగా అత్తగారు లోపలికి వెళ్ళి ఓ ఐదు వేలు రూపాయలు తెచ్చి కోడలి చేతిలో పెట్టి, కొత్త కోడలికి అలకపానుపు బహుమతి, నీకు నచ్చిన ఉంగరం నీవే కొనుక్కో అని అంది. నందిని గాబరాగా, నిజంగా ఉంగరం కోసం ఇదంతా చేశాను అని అనుకుంటున్నారా? ఛీ ఛ, ఈ డబ్బిచ్చి నన్ను అవమానించకండి ప్లీజ్. లేదమ్మా, మొదటిసారి మా ఇంటికొచ్చావు, పండగనాడిచ్చింది వద్దనకు. నీవన్నమాట నిజమే, అల్లుడెంతో కోడలు అంతే అనుకోవాలి ఈ రోజుల్లో అని అందావిడ. దయచేసి నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు ఈ డబ్బు నేను పుచ్చుకుంటే మా వాళ్ళ దగ్గర టీవీ పుచ్చుకున్న ఆయనకి నాకు ఏ తేడా ఉండదు నందిని చాలా బాధపడుతూ అంది. తనకు అక్కర్లేకపోతే నాకివ్వమ్మా రవీంద్ర హాస్యంగా అన్నాడు. అదిగో ఇలా ఈ బుద్ధే, తేరగా వచ్చేసరికి ఆశపడటం, అదే వద్దన్నది. మీరే చూశారు కదా ఈయన బుద్ధి నందిని నవ్వుతూ అంది. అందరూ నవ్వారు. కథ పేరు కోడలు అలిగిన వేళ. రచన డి కామేశ్వరి గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.